నేను చూశాను, టెర్రరిస్ట్ ఎక్కడో ఉంటాడు, దావూద్ ఇబ్రహీం. వాడు ఇక్కడికి ఫోన్ చేస్తాడు, దావూద్ ఇబ్రహీం ఫోన్ చేశాడు, నువ్వు పది కోట్లు పంపించాలంటే పంపించేయాలి. దావూద్ ఇబ్రహీం ఉన్నాడా లేదో తెలియదు కానీ వీడు మాత్రం పది కోట్లు పోతాయి. నేను చూశాను టెర్రరిస్టులు టెర్రరిస్టులు ఎక్కడో ఉంటారు. పలానాడికి చెప్తే నువ్వు ఇంత పంపించమంటే ఆ లెటర్ ఫేక్ అయినా డబ్బులు పంపించి మూడో వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు. అదే పరిస్థితి రాష్ట్రం. మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. అందుకే చాలామంది సెటిల్మెంట్లు చేసుకుంటే నలభై ఏళ్లుగా సంపాదించిన ఆస్తి వీళ్ళకి రాసిచ్చేసి వాటా రాయిచ్చే వాళ్ళు ఉన్నారు, టోటల్గా రాయిచ్చే వాళ్ళు ఉన్నారు, లేకుంటే వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ బయట మాట్లాడకుండా ఇప్పటికి కూడా భయపడే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో మీరు చూస్తే రాష్ట్రంలో కొంత